ప్రతి సంవత్సరం ugadi పండుగ రోజున తెలుగు క్యాలెండర్లో పేరు మారుతూ ఉంటుంది. దానికి గల కారణం ఏమిటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకసారి నారదుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి పొగరుగా, ఎవరి మీదైనా నీ విష్ణుమాయ పని చేస్తుందేమో, కానీ నా మీద కాదు అని అంటాడు. దానికి శ్రీ మహావిష్ణువు చిన్నగా నవ్వి నారదుడిని నదికి వెళ్ళి నీళ్లు తీసుకురమ్మని చెప్తాడు. నారదుడు ఆ నదిలోకి వెళ్ళి నీరు ముట్టుకోగానే ఒక అందమైన దేవకన్యగా మారిపోయాడు. ఇంతలో అటుగా వచ్చిన ఒక దేశపు రాజు ఆమెను చూసి ఇష్టపడి వివాహం చేసుకుంటాడు. వారికి 60 మంది కొడుకులు పుట్టారు. జీవితం సంతోషంగా గడిచిపోతుంది. ఇంతలో ఒక రాత్రి కుండపోతగా వర్షం కురిసి నదులు చెరువులు ఉప్పొంగి స్త్రీ రూపంలో ఉన్న నారదుడి కుటుంబమంతా ఆ వరదల్లో కొట్టుకుపోయింది. నారదుడు కూడా వరదల్లో కొట్టుకుపోతూ నారాయణ నన్ను రక్షించు అని వేడుకోగానే విష్ణువు ఆమె చెయ్యి పట్టుకున్నాడు. వెంటనే నారదుడికి పట్టిన విష్ణుమాయ వెళ్ళిపోయింది. కానీ తల్లి హృదయం తన పిల్లల చావును తట్టుకోలేకపోయింది. అది గమనించిన విష్ణువు నారదుడి సంతానం పేర్లతో తెలుగు సంవత్సరాలుగా మార్చాడు. అవే మనం ఇప్పుడు ugadi రోజున కొత్త సంవత్సరంగా కొత్త పేర్లతో పిలుచుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.